వణకం, welcome back to Aadhya Sarees Collection. Super duper కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్. చిన్నగా మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. Ninety nine point nine percent డ్యామేజ్లు రావు, కానీ అరకొర తగిలినా మేము అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. సో శారీ కట్టుకోలేని విధంగా ఉంటే కనుక డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. మరి మీరు పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ చేయాలా? పార్సల్ తీసుకోగానే మా ఇంట్లో ఎవ్వరు లేరు మేడం, మేమే ఓపెన్ చేసేసినాం, అయ్యో చేయలేదు, చిన్న డ్యామేజ్ ఉన్నది, అట్లా కాదు. ఇంట్లో ఎవరైనా ఉన్నప్పుడే చేయండి, లేకపోతే సెల్ఫీ పార్సల్ అయినా చేయండి, పార్సల్ ఓపెనింగ్ వీడియో అయినా చేయండి. శారీలో ఏమైనా ప్రాబ్లం ఉంటే డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. వందలో కామన్ అండి, మిస్టేక్స్ అనేవి సర్వ స- సహజం. సో అందుకోసమే చెప్తున్నాను. శారీస్ రావడానికి థర్టీన్ వర్కింగ్ డేస్ పడుతుంది. ఇన్ఫ్యాక్ట్ పోస్టల్లో టెక్నికల్ ఇష్యూ ఉందండి ఓవరాల్ ఇండియా తరోగా. సో అది మాకు రిటర్న్ వచ్చినాయి పార్సల్స్. సో కొంచెం డిలే జరుగుద్ది పార్సల్స్ రావడంలో. ఇవి details. Sari price eight ninety five. Super ఉంటుందండి. సాటిన్ ఫ్యాబ్రిక్ అనమాట. శారీ గోల్డ్ సిల్వర్ వీవింగ్ వచ్చింది, అద్రిపోతుంది కట్టుకుంటే. అండ్ కలర్ కాంబినేషన్ కేక్, అసలు ఇంకా చెప్పాల్సిన పని లేదు. సో ఇది ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ ఉండే చీరనే ఇస్తున్నాను. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ పేర్ చేయండి, సూపర్గా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మీ అందరికీ తెలుసు కదండి, కాంజీవరం స్పెషల్ శారీ ఇది. యాక్చువల్గా మేము ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్లో ఇచ్చాము. Last two pieces offer price thousand seventy five, shipping ఉంటుంది. ఆరెంజ్ విత్ పింక్ ఇది రిచ్ పళ్ళు వస్తుందండి, ప్యూర్ కాంజీవరం స్టైల్ ఉంటుంది.
మీ అందరికీ తెలుసు కదండి, కాంజీవరం శారీస్ చాలా ట్రెండింగ్. రిచ్ జరీ పళ్ళు వస్తుంది.
సో ఆరెంజ్ పింక్ బాగా trending.
orange pink special combo.
Thousand Seventy five ఎక్కడైనా కనిపిస్తే నాకు చెప్పండి, శారీ ఫ్రీగా పంపిస్తా.
ఇట్లా బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. సో గ్రూప్ మెంబర్స్కి special offer price అనుకోవచ్చు.
so last two pieces ఉన్నాయని చెప్పేసి క్లియరెన్స్ ప్రైస్, కానీ శారీలో ఏం డిఫెక్ట్ లేదు.
ఒకసారి ప్రైస్ చూపిస్తాను. తిప్రా.
సో ఫస్ట్ మాత్రం ఒకసారి రోలింగ్ డ్రై వాష్ ఇవ్వండి, రోలింగ్ చేయించండి Best.
సో ఎంత బాగుంది కదా. సో ఇట్లా offer price thousand seventy five. Only two saris ఉన్నాయండి.
ఆ తర్వాతనే వాష్ చేయాలి.
నేను మళ్ళీ వీడియో పెట్టాను అనుకోండి, చాలా మంది అడుగుతారు.
ఇదైతే వాష్ కేర్ ఉంటుంది డెఫినెట్గా.
సో అందుకోసమే స్పెషల్గా నేను గ్రూప్లో షేర్ చేస్తున్నాను.
కొంచెం చూడండి, వాష్ కేర్ అయితే డెఫినెట్గా తీసుకోవాలి ఫస్ట్ అటెంప్ట్లో.
నచ్చిన వాళ్ళు seven six five double nine five four five six two మన బిజినెస్ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఓకేనా? డ్రై వాష్కి ఇచ్చేసేయండి, తర్వాత wash చేసుకోవచ్చు. థౌజండ్ సెవెంటీ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది.
మంచి హైడోలా పీస్ అండి. ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ శారీ అయితే సూపర్గా ఉంటుంది. పీకాక్ డిజైన్, పైన అంతా కూడా మనకి ఇట్లా ఆ, కలంకారీ వచ్చిందనమాట. మీరు చూడు చూసుకోవచ్చు. సో ఇక్కడ ఒక బ్యూటిఫుల్ కలంకారీ అండ్ ఇక్కడ ఒక డిజైన్. సో ఇట్లా అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. And so sari price eight ninety five, shipping అనేది అడిషనల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అద్రిపోయింది. అండ్ ఇట్లా ఉంటుంది పళ్ళు. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. ఇది మంచి డోలా పీస్, మిస్ చేసుకోవద్దు. ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్కి సెల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్రాండెడ్ ప్రోడక్ట్స్. ఫ్రెండ్స్, మంచి చందేరి ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుంది. ఇది శారీలో వచ్చిన డిజైన్ అండి బాబు. మళ్ళీ ఇట్లా వచ్చిందని చెప్పి మేడం చీర కంత ఇట్లెట్లున్నది, ఎక్స్చేంజ్ రిటర్న్ అని అనకండి. అసలు అట్లా కాదు, శారీలో వచ్చిన డిజైన్ ఇన్ఫ్యాక్ట్. సో ఇది కూడా థౌసండ్ ప్లస్ ప్రోడక్ట్ లాగా ఉంటుందండి. Colour combination matte colour. ఎవరైతే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ని ఇష్టపడతారో, ఖడీ స్టైల్ బార్డర్ కావాలనుకుంటారో బాగుంటుంది. ఇదంతా కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఓవరాల్గా లుక్ ఆఫ్ the sari అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ కాన్సెప్ట్ ఎట్లుందో చూపిస్తా మీకు.
సో ఇలా ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, బాగుంటుంది, కంపోజ్డ్గా నీట్గా ఉంటారు.
ఎంత బ్యూటిఫుల్ ఉంది కదండి శారీ అంతా కూడా మంచి కలంకారీ డిజైన్ వచ్చిందనమాట. మీరు చూస్తే ఇదంతా కూడా heavy borders. Eight seventy five best affordable price. Mehndi green colour కాంబినేషన్లో శారీ వస్తుంది. అండ్ పళ్ళులో కూడా మనకి కంప్లీట్గా రిచ్గా కలంకారీ డిజైన్ ఉంటుంది. సో బాగుంది, కల్నేత షేడ్ ఇదన్నమాట శారీ. మంచి మెహందీ గ్రీన్ అండి, ఎంత బాగుందో piece. Only eight seventy five shipping ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇగోండి బూటాస్ బ్లౌజ్. సో ఇదంతా కూడా మనకి యాంటిక్ వీవింగ్ అండి, బాగుంటుంది. పైతానీ స్టైల్ ఆఫ్ డిజైన్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎయిట్ వన్ ఫైవ్ అనేది మంచి అఫోర్డబుల్ ప్రైస్. ఫ్యాబ్రిక్ మనకి సనాపట్టు లాగా కనిపిస్తుంది. పళ్ళు అంతా కూడాను మీకు ఇట్లాగా మంచిగా పైతానీ వీవ్స్ వస్తాయి. మీడియం వెయిట్ ఉంటుందండి, మరీ లెస్ వెయిట్ అయితే ఏం ఉండదు, కొంచెం మీడియం వెయిట్ ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది సెల్ఫ్లోనే, కానీ మంచిగా కాంట్రాస్ట్ పేర్ చేయండి, శారీ బాగుంటుంది. సో పైన కూడా మనకి ఇదే విధంగా బార్డర్ అనేది వస్తుంది. పైన కింద కూడా బోత్ సైడ్స్ బార్డర్ ఇట్లా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. శారీ బాగుందండి. సో ఇది మనకి కొలన్ పట్టు వస్తుంది, చాలా లైట్ వెయిట్ కొలన్ పట్టు శారీస్ హడావిడి మామూలుగా ఉండదు. సో చెప్పాలంటే బాగా క్రేజ్ ఉంటాయి. పైన బార్డర్స్ చూపిస్తాను నేను ఒకసారి. శారీ లుక్ ఈ విధంగా ఉంటుంది. సో కలర్ చాలా ప్రెట్టిగా ఉంది అండ్ వీవింగ్ కూడా బాగుంది. దీనికి మనకి శారీ కోడ్ చూపిద్దాం. తిప్పు, శారీ కోడ్ ఏది గుర్తు పెట్టుకుంటావా? సరే, only for the price of eight fifty shipping ఉంటుందండి. సో ప్లే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. అయితే దీనికి బ్లౌజ్ ప్లెయిన్గా ఉంటుంది. ఇట్లాంటిది ఏమైనా మిస్ మ్యాచ్ పేర్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఇది not for sale, just చూపిస్తున్నాను. ఇట్లా వైన్ కలర్ బ్లౌజ్ వేయండి, శారీ అద్రిపోతుంది అసలు. సనపట్టు శారీ ఇది కూడా బాగుందండి. యాక్చువల్గా ఫస్ట్ ఓపెన్ చేయకముందు నాకు ఆడ్ లాగా అనిపించింది, కానీ ఓపెన్ చేసినాక అసలు మస్తు ట్రెడిషనల్గా ఉంది. బై the way ఇది కల్నేత షేడ్, కొలన్ పట్టులోనే వస్తుంది. కొలన్ పట్టు కొంచెం నార్మల్గా వెయిట్లెస్ వస్తాయి, కానీ ఇది కొంచెం మీడియం వెయిట్ ఉందండి. కలర్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఎట్లా అంటే షైన్ తెలుస్తుంది కదా. సో దీని బ్లౌజ్ కాన్సెప్ట్ చూపిస్తాను మీకు, తిప్రా. సో బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. యాస్టీ సేమ్ కలరా ఇట్లా బ్రొకేడ్ అండి, బ్రొకేడ్ బ్లౌజ్కి బార్డర్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఫస్ట్ చూపించింది మీకు వైన్ కలర్ అనుకుంటా. సో కలర్ డిఫరెన్స్ అయితే ఉంది, అది ఇది సేమ్ శారీ కాదు. డోలా మీద మనకి మంచిగా జరీ వీవింగ్ వచ్చింది. సో ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అద్రిపోయింది అండ్ రిచ్ జరీ పళ్ళు వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. నచ్చిందా మీకు? కొలన్ పట్టు చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇదంతా వీవింగ్ అండి. సో ప్రింట్ పెయింట్ లాంటిది ఏం కనిపించట్లేదు, చాలా బాగుంటుంది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. సో శారీకి పింక్ కలర్ బ్లౌజ్ ఏది ఉంటే అది వర్కౌట్ అయిపోతుంది అనమాట. సో మంచిగా పళ్ళు కాన్సెప్ట్ కూడా బాగుంది, చాలా నైస్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది శారీ.
సో ఇది సన్నపట్టు శారీ అనమాట. ఎయిట్ వన్ ఫైవ్లో వస్తుంది. కలర్ చాలా బాగుంది. దీని మీద గ్రీన్ కలర్ కానీ పింక్ కలర్ కానీ పేర్ చేసినా బాగుంటుంది. రాయల్ బ్లౌజ్ పేర్ చేయొచ్చు. సో కొంచెం బ్లౌజ్ యూనిక్గా ట్రై చేస్తే బాగుంటుంది. శారీ అంతా కూడా మీనాకారి వచ్చింది. సో ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. శారీకి బ్లౌజ్ మస్తు వచ్చింది. శారీకి బూటాస్ వచ్చినాయి. ఈ బ్లౌజే స్టిచ్ చేయించుకోండి అబ్బా, చాలా బాగుంది పీస్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. The beautiful satin fabric, అసలు డిజైన్ మస్తుంది. Party wear piece. So కింద కన మనకి స్కాలప్ బార్డర్ స్టైల్ వచ్చింది, పైన కూడా అదే విధంగా వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. సో రిచ్గా ఉంది పళ్ళు కాన్సెప్ట్, మంచి coffee colour combination and blouse concept కూడా అద్రిపోయింది. టిష్యూ శారీ చాలా బాగుంటుంది. అండ్ మనకి వీవింగ్ కాన్సెప్ట్ కూడా అంతే నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇలాగ జరీ పళ్ళు ఉంటుంది, పైన కూడా ఇదే విధంగా బార్డర్ వస్తుంది. సో బ్లౌజ్ ఎట్లా వచ్చిందో చూద్దాం. బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి శారీకి. నెక్స్ట్ వన్ ఒక వన్ గ్రామ్ పట్టు స్టైల్లా ఉంది శారీ. అయితే ఇక్కడ చిన్నగా మిస్సింగ్ అనమాట. ఇగో ఈ పోర్షన్ నుంచి ఈ పోర్షన్ వరకు కొంచెం బిట్ మిస్సింగ్, కానీ ఇది కిందికి పోతుంది, పళ్ళులో మనకి కిందికి డ్రాప్ అవుతుంది, ఓకేనా? ఎందుకంటే పక్కనే పళ్ళు ఉంది. సో అందుకోసమే బెస్ట్ అఫోర్డబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. మళ్ళీ బార్గెన్ చేయొద్దు, వినకుండా ఆర్డర్ పెట్టొద్దు. ఎయిట్ ట్వంటీ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. కొంచెం మీడియం వెయిట్ వస్తుంది. అండ్ ఇట్లా పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్ అనమాట. ఇట్లా ఫ్యాబ్రిక్ కాస్ట్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి. సాఫ్ట్ కోరా అనమాట, బెనారస్ కోరా సిల్క్ వస్తుంది. ఇట్లా బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అద్రిపోయింది మాత్రం కలర్. ఆల్ ఓవర్ అంతా కూడా pure zari weaving. Next one చూద్దాం. ఇది సనా పట్టు మీద పిచ్వాయి ప్రింట్ అనమాట. So clearance price seven eighty five. Rich zari పళ్ళు వస్తుంది, బాగుంటుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది యాంటిక్ వీవింగ్ వచ్చింది. మనకి ప్యూర్ జరీ వీవింగ్ ఏం కాదు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మీనా వచ్చింది. సో కలర్ చాలా బాగుందండి, కలర్ చాలా చాలా బాగుంది. Only seven eighty five shipping ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. ఇంటి దగ్గర సెల్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా థౌసండ్ రూపీస్కి సెల్ చేసుకోవచ్చు. ఒక మంచి డోలా శారీ, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, మస్తు సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, రిచ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. Next one is again Banaras kora sari. So kora అనేటప్పటికి ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. ఇందాక చూపించిన శారీ కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది అండ్ రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అయితే ఈ శారీలో ఒక చిన్న డిఫెక్ట్ ఉంది, I will tell you. So పైన మనకి పింక్ పైపింగ్ కనిపిస్తుంది కదా, కానీ కింద పింక్ పైపింగ్ అనేది లేదు. వాళ్ళు ఫోల్డ్ చేసి స్టిచ్ చేశారు. ఇది ఒక్కటే ఈ శారీలో డిఫెక్ట్. ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. సో రిచ్ పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పైన చిన్నగా పైపింగ్ చేసిన బార్డర్ వచ్చింది కానీ కింద రాలేదు. ఈ శారీస్ చాలా వరకు ట్రిపుల్ నైన్లో కొన్ని కొన్ని దట్లలో నేను చూసింది ఏంటంటే ఇంకా ఎక్కువ అనమాట ప్రైస్. సో అట్లా కాకుండా మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి. మెహందీ గ్రీన్, డిఫరెన్స్ కలర్ అనిపిస్తే చెప్తున్నాను. కొలన్ పట్టు శారీ చాలా లైట్ వెయిట్లో వస్తుంది. అబ్సల్యూట్గా మెహందీ గ్రీన్. పైన చిన్న బార్డర్ వచ్చింది, కొంచెం ఫినిషింగ్ అనేది వేరే విధంగా వచ్చింది. ఒక ట్వంటీ రూపీస్ ఇస్తే టైలర్కి నీట్ ఫినిషింగ్ చేసిస్తారు. సో కింద బార్డర్లో హాఫ్ సైజు, పైన బార్డర్ వచ్చిందనమాట. కలర్ చాలా బాగుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది. సో ఇట్లా contrast blouse with borders. So
ఈ శారీ ప్రైస్ కూడా మీరు చూస్తే సెవెంటీన్ ఫిఫ్టీ సిక్స్టీన్ ఫిఫ్టీకి తక్కువ లేదండి. అందరూ బనారస్ సిల్క్ అంటున్నారు, కస్తూరి సిల్క్ యాక్చువల్ పేరు. సో మనం థర్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఇచ్చాము, కానీ last one two pieces offer price twelve fifty and shipping ఉంటుంది. ఛాలెంజ్ చేస్తాను, ఈ ప్రైస్కి ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి, ఈ శారీ కూడా ఫ్రీగా పంపిస్తాను. That's for sure. So miss చేసుకోవద్దు, బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పైదాని స్టైల్ ఆఫ్ బార్డర్ అండ్ పైన కడ్డీ బార్డర్ వచ్చింది. కలర్ కూడా బాగుంటుంది. గ్రీన్ కలర్ కానీ నేవీ బ్లూ కానీ పేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది.
క్రంచీ క్రష్ శారీస్ అండి, డ్యూయల్ కలర్. మాకు పడ్డ price nine hundred, minus price eight fifty, ఇంతకన్నా తక్కువ రాదు. సాటిన్ బ్లౌజ్ వస్తుంది. టూ పీసెస్ ఉన్నాయి. సో హోల్సేల్ ఎవరైనా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే తీసేసుకోండి. యాక్చువల్గా థౌజండ్ ఫిఫ్టీలో ఇచ్చాం మీరు చూస్తే, కానీ ఎయిట్ ఫిఫ్టీ క్లియరెన్స్ ప్రైస్. ఇంకొక క్రంచీ క్రష్ ఉంది. సో ఇది కూడా మీకు ఎయిట్ ఫిఫ్టీలో వస్తుంది. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, కింద స్కాలప్ బార్డర్ వస్తుంది. So three sarees in best affordable deals. So like చేయడం, షేర్ చేయడం మర్చిపోదు. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. టూ హండ్రెడ్ ప్లస్ లైక్స్ అవుతే మరొక బ్యూటిఫుల్ శారీని గివ్ అవే ఇస్తాను. సో గివ్ అవేని విన్ అవ్వండి, లైక్ చేయండి. Thank you so much for watching. Have a great day. Tata, bye.